కడప జిల్లాలో గత వైసీపీ పాలనలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆ పార్టీ నేతలు ఇప్పుడు కూటమి పార్టీల వైపు మొగ్గు చూపుతున్నారట. గతంలో వారు చేసిన అవినీతిని కప్పిపుచ్చుకునేందుకే వైసీపీని వీడుతున్నారనే టాక్ వినిపిస్తోంది. అధికారంలో ఉన్న సమయంలో కూటమి శ్రేణులను తీవ్ర ఇబ్బందులకు గురి చేసిన వైసీపీ క్యాడర్ అధికారం కోల్పోగానే కూటమి పార్టీలోకి వస్తుండటంపై ఆయా పార్టీల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ముఖ్యంగా ఈ పరిస్థితి టీడీపీ నేతల్లో అసంతృప్తికి కారణమవుతుందట. ఉమ్మడి కడప జిల్లాలో టీడీపీ, జనసేన, బీజేపీలు గడ్డు పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా క్యాడర్ పార్టీలను అంటిపెట్టుకునే ఉంది. పార్టీని వీడకుండా పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన తమని ఇప్పుడు కూటమి నేతలు పక్కన పెడుతున్నారని క్యాడర్ అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. జిల్లాలో గత వైసీపీ పాలనలో ఎన్నో ఆటుపోట్లు ఎదురైన టీడీపీ క్యాడర్ పార్టీ బలోపేతం కోసం పాటుపడింది. గతంలో ఎన్నడూ లేని విధంగా కడప జిల్లాలో కూటమి పార్టీలు సీట్లు గెలుచుకున్నాయి. పార్టీ క్యాడర్ బలంగా పనిచేయటం వల్లే ఈ స్థాయిలో సీట్లు సాధించాయనడంలో సందేహం లేదు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి పార్టీలోని కింది స్థాయి నాయకత్వం, క్యాడర్ ఢీలా పడుతున్నారట. కూటమి పెద్దలు అధికారంలోకి రాగానే జిల్లాలోని క్యాడర్ను విస్మరిస్తున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ భూములను, ప్రభుత్వ ఆస్తులను ఎంచక్కా కబ్జా చేసి దోచుకున్న నేతల అనుచరులను ఇప్పుడు టీడీపీ పెద్దలు పార్టీలో చేర్చుకుంటుండటం వారికి మింగుడు పడటం లేదట. కడప జిల్లాలో మేజర్ నియోజకవర్గంగా పేరు పొందిన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గడిచిన ఐదేళ్ల పాలనలో మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనుచరులుగా ఉన్న వారు ఇప్పుడు టీడీపీలో చేరారు. రాచమల్లు సహా ఆయన అనుచరులందరిపై తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. మరోవైపు కడప మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇప్పటికే కొందరు టీడీపీలో చేరారు. ఈ రెండు నియోజకవర్గాల్లో వైసీపీ హయాంలో ఎక్కడ చూసినా ప్రభుత్వ భూములను ఎంచక్కా కబ్జా చేసి దందాలు చేశారని ఆరోపణలు చాలా ఉన్నాయి. ఆరోపణలు ఉన్న నేతలు వైసీపీని వీడి కూటమి పార్టీ వైపు చూడటానికి రీజన్సేంటనే ప్రశ్న కూడా వినిపిస్తోంది. కూటమి అధికారంలోకి వచ్చాక గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు, భూదందాలపై విచారణ చేపడుతుంది. ఈ విచారణలను, కేసులను తప్పించుకోటానికి నాయకులు గోడదూకుతున్నారనే విమర్శలు ఉన్నాయి. పార్టీ కోసం ఎన్నో సంవత్సరాలు ఆటుపోట్లు ఎదుర్కొని పార్టీ బలోపేతానికి పనిచేసిన వారిని పక్కన పెట్టి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న గత పాలకుల అనుచరులను పార్టీలోకి తీసుకొని ప్రాధాన్యత ఇస్తుండటంపై క్యాడర్ ఆవేదనకు గురి అవుతున్నారట. జిల్లాలో వైసీపీ ముఖ్యనేతల అనుచరులుగా ఉన్న పలువురు నేతలు ఇప్పుడు కూటమి పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. అధికారంలో చేసిన తప్పులు కప్పిపుచ్చుకునేందుకే కూటమి పార్టీలోకి చేరిపోతున్నట్టు జిల్లాలో గుసగుసలు వినిపిస్తున్నాయి. సొంత క్యాడర్ను పట్టించుకోకుండా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న నేతల అనుచరులను జిల్లా పెద్దలు పార్టీలోకి ఆహ్వానించటంపై కూటమి క్యాడర్లో కొంత అసహనం మొదలైందట. వైసీపీ హయాంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని, తప్పుడు కేసులలో జైలుకు పోయి పార్టీ కోసం రాత్రనక పగలనక పనిచేసిన క్యాడర్ను పక్కన పెట్టడంపై కింది స్థాయిలో నుంచి వ్యతిరేకత స్టార్టయినట్టు కనిపిస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు పూర్తి కాకముందే జిల్లా టీడీపీ కేడర్లో అంత అసమ్మతి రావటంపై జోరుగా చర్చ జరుగుతోంది. మరి రాబోయే రోజుల్లో పార్టీల పెద్దలు జిల్లాలోని అసమ్మతిని ఎలా సర్దుబాటు చేస్తారన్నది వేచి చూడాలి.